తూర్పుగోదావరి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల 2 రోజుల పర్యటన నిమిత్తమై విచ్చేయడం జరిగింది. పార్టీ నాయకులతో సమీక్ష పాటు కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనడానికి విచ్చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన పాత్రికేయ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కూటమి ప్రభుత్వం అనేక రకాలైన హామీలు ఇచ్చి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన విషయం మనందరికీ తెలుసు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఈ మూడు పార్టీలు ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా అమలు చెయ్యకపోగా అనేక రకాల కారణాలతో ఈరోజు కాలయాపన చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఉద్యోగాల విషయంలో అయితే ఏమి, విద్యార్థుల విషయంలో అయితే ఏమి, అదేవిధంగా ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 పథకాలకు సంబంధించి కావచ్చు, రకరకాల కారణాలు చెప్తూ ఇప్పటి వరకు ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేని పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం ఉంది. ముఖ్యంగా బీసీల విషయంలో అధికారంలోకి రాకముందు అనేక రకాలైన హామీలు ఇచ్చారు. బీసీలకు రక్షణ చట్టం తీసుకొని వస్తామన్నారు, బీసీల అభివృద్ధి కోసము నిధులు కేటాయిస్తాము, అనేక రకాలుగా అభివృద్ధి కోసము కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. కానీ ఈ దిశగా కూడా అమలు చేసే విషయంలో ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి లేదు అనేది గత కొన్ని రోజుల నుండి జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే మనకు అర్థమవుతోంది. ముఖ్యంగా అధికారంలోకి రాకముందు తెలుగుదేశం పార్టీ గీత కులాలకు ఒక స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. సర్దార్ సర్వాయి పాపన్న గౌడు, అదేవిధంగా సర్దార్ గౌతు లచ్చన్న, ఇలాంటి ఎందరో మహనీయులు పుట్టిన కులాలకు సంబంధించిన గీత కులాలకు సంబంధించి ఈ ఏదైతే మద్యం దుకాణాల కేటాయింపులకు సంబంధించి 10% ఈ గీత కులాలకు కేటాయిస్తామని చెప్పి స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. ఈ హామీకి సంబంధించి గత కొన్ని రోజుల క్రితము ప్రభుత్వం జీవో నంబరు 13 విడుదల చేయడం జరిగింది. అయితే ఈ జీవో నంబర్ 13లో అనేక రకాల లోటుపాట్లున్నాయి. ఈ గీత కులాలన్నిటికీ కూడా నష్టం చేకూర్చే విధంగా ఇందులో రకరకాల నిబంధనలు తీసుకొని వచ్చే కార్యక్రమము కూటమి ప్రభుత్వం చేసింది. గీత కులాల్లో ముఖ్యంగా ఉన్న గౌడ, శెట్టి బలిజ, ఈడిగ, అదేవిధంగా శ్రీశైన, యాలి ఇలాంటి రకరకాల సబ్ క్యాస్ట్లు ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో లేని సబ్ క్యాస్ట్లు ఏవైతే ఉన్నాయో తెలంగాణ ప్రాంతంలో ఉన్న కలాలి లాంటి సబ్ క్యాస్ట్లని, గౌండ్ర, గౌడ లాంటి వాటిని ఈ జీవోలో పొందుపరిచి ఈ జీవోలో ఉన్న కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాలకు సంబంధించిన సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అర్హత అని చెప్తూ రకరకాల మెలికలు పెట్టడం జరిగింది. దాని ద్వారా కొన్ని ప్రాంతాల్లో గౌండ్ర, గౌడు లాంటి వాడుక భాషలు ఉన్నప్పటికీ కూడా సర్టిఫికేట్లలో ఉన్న పేరు వేరే ఉంది, వీళ్ళు ఇచ్చిన జీవోలో పేర్లు వేరే ఉండడం వల్ల వీళ్ళందరూ కూడా నష్టపోయే అవకాశం ఉన్నప్పటికీ కూడా, నష్టపోయే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఈ విషయాన్ని చాలామంది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే కూడా దీని మీద ప్రభుత్వం నుండి ఏమాత్రం స్పందన లేకుండా కేవలము మేమిచ్చిన హామీని నెరవేరుస్తున్నామని చెప్పి దీని వెనక అనేక రకాల మెలికలు పెట్టి గీత కులాలకు నష్టం చేకూర్చే కార్యక్రమము కూటమి ప్రభుత్వం చేస్తోంది. దాంతోపాటు ఫీజు రాయితీలో 50% రాయితీ కల్పిస్తామని చెప్పినప్పుడు దీనికి కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకొని అవసరమైతే బీసీ కార్పొరేషన్ ద్వారా 50% రాయితీని లోనుగా ఇప్పించే కార్యక్రమం చేయాలి తప్ప ఇందులో కండిషన్లు పెట్టి నిజంగా అర్హత ఉన్న వాళ్ళకి ఈ మద్యం దుకాణాలు రాకుండా చేసే కార్యక్రమం కూటమి ప్రభుత్వం చేస్తుంది. అంతకంటే ముఖ్యమైన విషయము, ఇదే జీవో నెంబర్ 13 మీద కొంతమంది వైసీపీకి సంబంధించిన నాయకులు హైకోర్టులో సవాల్ చేయడం జరిగింది. దీనికి ప్రభుత్వం వారు ఈ విషయంలో కూడా సరిగా స్పందించడం లేదనేది ఈరోజు మనం చూస్తున్నాము. బీసీవై పార్టీ తరఫున ఒక్కటే డిమాండ్ చేస్తున్నాము, జీవో నెంబర్ 13లో ఉన్న లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని సవరించి సబ్ క్యాస్ట్లు ఏదైతే మెన్షన్ చేశారో ఇక్కడ వాడుక భాషలో ఉన్నవి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న కులాలను క్లియర్గా మెన్షన్ చేసి అది కూడా అందరికీ ఎలిజిబిలిటీ వచ్చే విధంగా తీసుకొని ఈ 50% రాయితీని కూడా ఖచ్చితంగా నేరుగా ప్రభుత్వం అమలు చేయాలి. లేదంటే బీసీ కార్పొరేషన్ ద్వారా అయినా ఆ 50% రాయితీ ఇచ్చే కార్యక్రమం చేయాలి.
అలా చెయ్యని వేడలైతే ఖచ్చితంగా గీతా కుటుంబాలకు సంబంధించి, గీత కులాలకు సంబంధించి జరుగుతున్న అన్యాయం కోసము బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది. అవసరమైతే న్యాయ పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉంది. ఈ విషయంలో ప్రభుత్వం వెంటనే స్పందించి దీని మీద స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. కొన్ని వేల కుటుంబాలు ఈరోజు గీత కుటుంబాలు ఉన్నాయి, గీత కార్మికులు ఉన్నారు. ఇందులో చాలా మంది ఈ కొబ్బరి చెట్లు, తాటి చెట్లు ఎక్కేటప్పుడు ప్రమాదవశాత్తు చనిపోతున్నప్పుడు వీళ్ళకి 25 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పి కూడా అధికారంలో రాకముందు కూటమి ప్రభుత్వ పెద్దలు చెప్పడం జరిగింది. ఆ విషయంలో కూడా ఇప్పటి వరకు స్పష్టత ఇవ్వలేదు. వీటన్నింటి మీద కూడా ఖచ్చితంగా ప్రభుత్వం వైపు నుండి స్పష్టత రావాల్సి ఉంది. జీవో నంబర్ 13లో మార్పులు తీసుకొని వచ్చి అందరికీ ఆ 10% కేటాయింపు ఏదైతే ఉందో దాన్ని తీసుకునే విధంగా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా న్యాయస్థానంలో ఉన్న ఏదైతే అంశం ఉందో వైసీపీకి సంబంధించిన నాయకులు అని చెప్పి టీడీపీ వాళ్ళు చెప్తున్నారు, టీడీపీకి సంబంధించిన వాళ్ళేమో వైసీపీ వాళ్ళు కోర్టుకు వెళ్ళారని చెప్తున్నారు. దీని మీద కూడా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి, అలా తీసుకోకుంటే మాత్రం ఖచ్చితంగా బీసీవై పార్టీ న్యాయ పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏదైతే సూపర్ 6 పథకాలకు సంబంధించిన హామీలు ఇచ్చారో వీటికి కుంటి సాకులు చెప్తూ కాలయాపన చేయడం తప్ప ఇప్పటి వరకు ఈ పథకాలు అమలు చేయాలనే చిత్తశుద్ధి ప్రభుత్వానికి లేదు అనేది ఈరోజు ప్రజల్లో స్పష్టంగా తెలుస్తోంది. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఏవైతే పథకాలు ఇచ్చారో, ఏవైతే హామీలు ఇచ్చారో వాటన్నింటినీ తొందరలోనే నెరవేర్చాలని చెప్పి కూడా బీసీవై పార్టీ డిమాండ్ చేస్తోంది. Thank you.